ఎదుటి వారి విజయాన్ని చూసి మనస్ఫూర్తిగా ఆనందించగలవాడు అతనే నిజమైన మహానుభావుడు. ఎందుకంటే ఈర్ష్య అనేది హృదయంలో నెమ్మదిగా విషాన్ని నింపే సర్పం లాంటిది. అది నీ ప్రశాంతతను దోసుకుంటుంది, నీ సంతోషాన్ని హరిస్తుంది, నీ ఆలోచనలను అంధకారంలోకి నెడుతుంది. ఎవరైనా విజయవంతం అవ్వడం అంటే అది నీ ఓటమి కాదు, అది నీకు ప్రేరణ కావాలి, నీ మార్గానికి దీపం కావాలి. ఎప్పుడైతే నీలోని ఈర్ష్యగుణం నశిస్తుందో అప్పుడే నీ మనసు పువ్వులా వికసిస్తుంది, నీ ప్రపంచం స్వర్గంలా మారుతుంది. ఇతరుల విజయాన్ని చూసి చిరునవ్వు నవ్వగలగడం అదే పరిపక్వత, అదే అసలైన విజయం.